ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే మన తోట అయితే ఉందండి. ఇది 2 ఎకరాల ప్లాట్ అనమాట. కాయలు కూడా పడతా ఉన్నాయి చూడొచ్చు. ఇంతవరకు మనము 2 స్ప్రేయింగ్లు మాత్రం చేయడమే జరిగింది. సో ఈరోజు వచ్చేసి నేను థర్డ్ స్ప్రేయింగ్ చేద్దాం అన్నట్టుగా రావడమే జరిగింది అనమాట. 3 అయితే ఇప్పుడు ఇవాళ స్ప్రేయింగ్ చేసేది వచ్చేసి నేను ఇది 35 రోజుల తోట. 35 రోజుల తోటకు గాను ఇవాళ నేను మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ తెల్లదోమ సమస్య అనేది ఎక్కువ మోతాదులో కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈ క్లైమేట్ చేంజ్ అవ్వడం వలన మనకి ఈ పురుగు సమస్య అనేది ఉందన్నమాట. అదేవిధంగా ముడత అనేది ఉన్నది చూడొచ్చు. ఏ విధంగా అయితే లైట్గా మనకి ముడత అనేది కనబడతా ఉన్నది. ఆల్రెడీ మనం సెకండ్ స్ప్రేయింగ్ తకాఫ్ అదేవిధంగా ఫ్లేమ్ పట్ చేసిన దాంతో ముడత కూడా ఇచ్చక్కపోయింది. కాకపోతే లైట్గా పై ముడత సింటమ్స్ అయితే కనబడతా ఉన్నాయి. అదేవిధంగా పురుగు సమస్య అనేది ఉంది. అదేవిధంగా తెల్లదోమ సమస్య ఉంది. వీటన్నిటిని మనం ఏ విధంగా అరికట్టుకోవాలి అనే దాని గురించి, అదేవిధంగా మనం ఎలాంటి రకమైన స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నామో వాటి గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో తకాఫ్ ఫ్లేమ్ బడ్జ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఇది మొత్తము స్ప్రే చేయకముందు బాగా ఇట్లా దగ్గరకు ముడుచుకుపోయి ఉన్నది. ఇప్పుడు మొత్తం ఇచ్చుకుందనమాట చూడొచ్చు. ఈ చెట్టు కాదు, ఈ చెట్టు కూడా అలానే ఉంది. అదేవిధంగా ఇది కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో. సో రిజల్ట్ అయితే బాగుంది సెకండ్ స్ప్రేయింగ్ది. ఇది వచ్చేసి వాళ్ళు నేను ఎపిసోడ్ 3లో వచ్చేసి థర్డ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. అది ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేస్తా ఉన్నానో వాటి గురించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చూసే ప్రతి ఒక్క రైతును వచ్చేసి కంపల్సరీ లైక్ చేసి, అదేవిధంగా మీ తోటల పరిస్థితి ఏ విధంగా ఉందనే దాని గురించి 100% మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి అనమాట. రైతు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈ రోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే అక్టోబరు 17 అనమాట. ఇవాళ వచ్చేసి నేను మిరపలో వచ్చేసి ఎపిసోడ్ థర్డ్ స్ప్రేయింగ్ ఎపిసోడ్ 3 అండి. ఇంతవరకు నేను ఎపిసోడ్ 2 వరకు అంటే జస్ట్ నేను 2 స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి క్లైమేట్ అనేది ఈ వాతావరణము, వర్షాలు పడడం, అదేవిధంగా ఈ మబ్బులు చేయబట్టి ప్రజెంట్ ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే మనకి పురుగు సమస్య అనేది ఉంది. <clears throat> దాంతోపాటు ముడత సమస్య అనేది కనబడతా ఉన్నది. అదేవిధంగా దోమలు అనేది వైట్ ఫ్లై ఉధృతి అనేది కొంచెం ఎక్కువ మోతాదులో కనబడతా ఉన్నది. ఎందుకంటే నేను స్ప్రేయింగ్ చేసి దాదాపు ఒక 12 డేస్ అయితే అవుతా ఉన్నది. నేను ఎపిసోడ్ 2లో వచ్చేసి తకాఫు ఫ్లేమ్ బడ్జ్ అయితే స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. సో అది ముడత ఉండే, ఆ ముడత కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు చాలా నీట్గా అయితే ఉందన్నమాట ప్రజెంట్ అయితే. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో వచ్చేసి మనకి వైరస్ వస్తుందని చెప్పి చాలామంది రైతన్నలు మనకి వాట్సాప్ మెసేజెస్లో నాకు ఫోటోలు అయితే సెండ్ చేస్తూ ఉన్నారు అనమాట. ఎక్కువగా ఇక్కడ రైతు చేసే పొరపాటు ఏంటిదంటే దోమ మందులు కొట్టకపోవడం, అదేవిధంగా ఈ నల్లి త్రిప్స్ అటాకింగ్ అంటే ఈ ముడత రావడం, ఈ ముడత వలన ఈ త్రిప్స్ కొరకు మందులు కొట్టకపోవడం, ముడత వచ్చినా సరే గ్రోతింగ్ రాకపోయినా సరే ఆర్గానిక్లో బయో లెవెల్లో గ్రోత్ ప్రమోటర్స్ యూజ్ చేయడం వలన దోమలు కానీ మైట్స్ కానీ త్రిప్స్ కానీ కంట్రోల్ కాకుండా వచ్చిన ఏదైతే మంచి లేత యూరైతే ఏదైతే ఉంటుందో వాటిని ఎంత దోమ కానీ నల్లి కానీ త్రిప్స్ కానీ నలిపేస్తూ ఉన్నది. కాబట్టి ముడత రావడం, ఎక్కువగా వైరస్ రావడానికి సిమ్టమ్స్ అయితే ఎక్కువ మోతాదులో ఉన్నాయి. కాబట్టి మేజర్గా రైతులు ఏం చేయాలంటే ఈ త్రిప్స్ కొరకు కానీ అదేవిధంగా వైట్ ఫ్లై కొరకు కానీ ఎక్కువ మోతాదులో టెక్నికల్ కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ఈ వైరస్ బారిన పడకుండా అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో చాలా మట్టుకి ఈ సంవత్సరం మిరప సాగు అనేది 40% అయితే తగ్గింది అయితే అనుకోవచ్చు. అదేవిధంగా వేసుకున్న రైతులు కూడా ఎకరం 2 ఎకరాలు వేసుకున్నా ఉన్నారు. అదేవిధంగా ఉన్న ఎకరం 2 ఎకరాల్లో కూడా వేరుకుళ్ళు వస్తా ఉన్నదన్నా, ఈ బొబ్బెర వస్తుందన్న అని చెప్పి చాలా మంది రైతులు సఫర్ అవుతా ఉన్నారనమాట. సో అది మీ చేతులారా మీరు చేసుకుంటా ఉన్నారండి. ఎక్కువగా గ్రోతింగ్ సంబంధించిన మందులు అయితే కొట్టకుండా ఉండడానికి 100% అయితే మీరైతే ట్రై చేయండి. ఓన్లీ టెక్నికల్స్ వైపు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేయండి. ఈరోజు వచ్చేసి నేను మన తోటలో సమస్య కనుక చూసుకున్నట్లయితే ఈ కొంచెం మొబ్బులు చేయబట్టి పురుగు సమస్య అనేది కనబడతా ఉన్నది. అదేవిధంగా స్ప్రేయింగ్ చేసి 12-13 డేస్ అవుతుంది కాబట్టి నాకు తెల్లదోమ సమస్య కనబడతా ఉన్నది. అదేవిధంగా పై ముడత సింటమ్స్ అనేది కనబడతా ఉన్నది అనమాట. వాటి కొరకు వచ్చేసి నేను ఈరోజు కొన్ని రకాల మందులను అయితే వీటి కొరకు వచ్చేసి నేను కొన్ని రకాల మందులను అయితే తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి సింజెంటా వారి 14Z డియోన్ అండి. సో FD అంటాం కదా. సో ఇందులో ఉండే టెక్నికల్ కనుక చూసుకున్నట్టయితే సయానిన్ త్రిప్రోల్ వచ్చేసి 19.8% అయితే ఉంటుంది. అదేవిధంగా థయోమెథాక్సిమ్ వచ్చేసి 19.8% అయితే ఉంటుందన్నమాట. ఇది బెనివియా టెక్నికల్. సో నేను బెనివియా ప్లస్లో FDని ఎందుకు తీసుకురావడం జరిగిందంటే బెనివియాలో వచ్చేసి సయానిన్ త్రిపుల్ వచ్చేసి 10.26% మాత్రమే ఉంటుంది. కాకుండా ఇందులో 19.8% అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇందులో థయోమెథాక్సిమ్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ మీద అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇది ఎక్కువ మోతాదులో మనకి ఆ పురుగు మీద ఈ ఏదైతే లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఏదైతే ఉందో, ఈ శనగ పచ్చ పురుగు ఏదైతే ఉందో అన్ని రకాల పురుగుల మీద అయితే 100% ఇదైతే చాలా బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మంచిగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దాంతోపాటు దోమను కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి దీనితో పాటు ఈ సింజెంటా వారి పెగాసస్ అనమాట. ఇందులో డైఫెన్థ్రాన్ వచ్చేసి 50% WxW formation అంటే ఇది పౌడర్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మిరపలో ఈ తెల్లదోమ మీద సమర్థవంతంగా పనిచేసి దాంతోపాటు క్రింది ముడత అదేవిధంగా పై ముడత ఉన్న లైట్గా క్లియర్ చేయడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే ముడత పోతుంది, తెల్లదోమ పోతుంది, పురుగు పోతుంది. అదేవిధంగా గ్రోతింగ్ అయితే ఎక్సలెంట్గా మంచి సైడ్ బ్రాంచెస్ తోటి మొక్క అనేది చాలా మంచిగా బుట్ట కట్టడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో ఇది వచ్చేసి ఎకరానికి 2 బుట్టలు అండి. సో మనమైతే ప్రజెంట్ ఇప్పుడు 2 ఎకరాలకు వచ్చేసి ఒక 150 లీటర్లు వాటర్ పడుతుంది కాబట్టి ఈ మూడైతే తీసుకురావడమే జరిగింది. అదేవిధంగా ఇది వచ్చేసి నేను ఒక ట్యాంక్కి వచ్చేసి ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటా ఉన్నా. ప్రజెంట్ వచ్చేసి తోట అయితే ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి లీటర్స్ వాటర్కి వచ్చేసి 1 ప్యాకెట్ అయితే పెగాసస్ వేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కాంబినేషన్లో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా అన్ని రకాల <clears throat> దోమల సమస్యను తట్టుకొని ఆ ముడత కూడా క్లియర్ అయిపోయి గ్రోతింగ్ రావడానికి బాగుంటుంది. అదేవిధంగా బెనివియా మీద కంటే ఈ రిజల్ట్ బాగుంటుంది కాబట్టి, అదేవిధంగా లో బడ్జెట్ బెనివియా కంటే ఇది ఎంత మనకి ఇంకా బడ్జెట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ కాంబినేషన్లో నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు ఏ ప్రోడక్ట్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుందో, ఏదైతే కొంచెం రిజల్ట్ బాగుంటుందో, సో యాస్టిస్ బెనివే కూడా స్ప్రే చేయొచ్చు, ఇది కూడా స్ప్రే చేయొచ్చు. కానీ కాకపోతే కొంతవరకు కాస్ట్ తగ్గుద్దని చెప్పి నేనైతే FD Pegasus తీసుకురావడం అయితే జరిగింది. సో ఇదే విధంగా ఇక్కడ నుండి మన ఛానల్లో బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి. అదేవిధంగా 100% the best results ఉన్న ప్రోడక్ట్ మాత్రమే స్ప్రే చేస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్కటి టెక్నికల్ అయితే స్ప్రే చేస్తాము. అదేవిధంగా 5 డేస్కి అయితే 100% మన తోట ఏ విధంగా అయితే ఉంటుంది, అదే ఫుల్ క్లారిటీగా లైవ్లో చూపెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎగ్జాక్ట్గా మంది ఇవాళ 37 రోజుల తోట, ఇది 2 ఎకరాల ప్లాటు. అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే వేయాలో అది కూడా మీకు ఒక వీడియోలో అయితే చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా కొత్తగా చూసే రైతులు ఎవరు ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో.